సార్, ఆ రూప ఉన్న పోలీసులను తీసుకొని రావటం వల్ల మేము అక్కడి నుండి జంప్ అయిపోయాం సార్, మమ్మల్ని క్షమించండి అని విధంగా అంటూ ఒక్కసారిగా రౌడీలు అక్క నుండి వెళ్ళిపోగానే ఛా, అసలు ఇలా జరిగిందేంటి, ఆ బంటి గారిని ఎంతో కష్టపడి వాడిని కిడ్నాప్ చేశాను, చివరి మూమెంట్లో ఆ రూప వచ్చి ఎత్తుకుపోయిందా అని అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉండగా అప్పుడు వెంటనే దీపక్ ఫోన్ చేస్తాడు. అప్పుడు వెంటనే జీవన్ ఫోన్ లిఫ్ట్ చేయగానే బంటి ఎక్కడ ఉన్నాడో త్వరగా చెప్పు, త్వరగా చెప్పు జీవన్, మేము అక్కడికే బయలుదేరుతున్నాం అనే విధంగా అనగానే ఎక్కడికి మీరు బయలుదేరేది, ఆ రూప వచ్చి బంటిని తీసుకెళ్ళిపోయింది, నేనెక్కడ ఉన్నానో ఆ రూపకి తెలిసిపోయింది. ఏంటి నువ్వెక్కడున్న విషయం రూపకి ఎలా తెలిసిపోయింది, కొంప తీసి ఆ బంటిగాడే తన కన్న కొడుకని తెలిసిపోయిందా? చచా, అలా అయ్యి ఉండదు, ఎందుకంటే అలా అయ్యి ఉంటే ఈ పాటికే ఈ ఇంట్లో తెలిసిపోయి ఉండేది. ఇక అలా తెలిసిపోయి ఉంటే మనం రోడ్డు మీద పడేవాళ్ళంరా, అలాంటి రోజు రాకుండా ఉండాలి. ఛ, ఎందుకు జీవన్ ఇలా చేసావు అని అంటూ కాల్ని కట్ చేయగానే వెంటనే జీవన్ కోపంతో మండిపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు అప్పలనాయుడు ముత్యాలు గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉంటారు. చాలా కంగారు పడిపోతూ ఎప్పుడెప్పుడు రాజు వస్తాడా అని చూస్తూ ఉండగా అదే సమయానికి విరూపాక్షి వస్తుంది. అప్పుడు వెంటనే విరూపాక్షి, ఏమైంది ముత్యాలు, ఏమైంది అప్పలనాయుడు అంతలా కంగారు పడుతున్నారు, ఇంకా రాజు రాలేదు, అందుకే అమ్మ చాలా కంగారుగా ఉంది, అదిగో అటు చూడండి వస్తున్నారు అని అనగానే చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అమ్మ వరాలు త్వరగా హారతి ప్లేట్ తీసుకునిరా, ఇదిగోండమ్మా. అప్పుడు వెంటనే విరూపాక్షి ఇద్దరికి కూడా హారతి ఇచ్చి బొట్టు పెడుతుంది. కుడికాలు ఇంట్లోకి పెట్టి రండి అనే విధంగా అనగానే ఆగండి ఆగండి అనే విధంగా వరాలు అనగానే ఇక వరాలని చూస్తూ ఉంటారు. ఏమైంది వరాలు, అలా సాదా సీదాగా ఇంట్లోకి రావడం ఏంటి, పెళ్ళైనప్పుడు పద్ధతులు తప్పకూడదు కదా, పేర్లు చెప్పుకొని ఇంట్లో అడుగు పెట్టాలి, అప్పటి వరకు పెట్టడానికి వీల్లేదు, నువ్వుంటే ఎప్పటి ముచ్చట అప్పుడు జరగాలమ్మా, నువ్వే ఉండు అని వరాలు అనగానే వెంటనే పింకీ గోపి ఇద్దరం వచ్చాము. ఏంటి అలాగేనా చెప్పే విధానం, ఇప్పుడు తను నీ భార్య అని అనగానే అప్పుడు వెంటనే నేను నా భార్యతో వచ్చాను అనే విధంగా చెప్పగానే అప్పుడు సిగ్గుపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఆగండి ఆగండి, ఇప్పుడు నువ్వు చెప్పాలి పింకీ అని విధంగా అనగానే నేను నా భర్తతో కలిసి వచ్చాను, ఇప్పుడు రావచ్చా అని అనగానే రావచ్చు అని విధంగా అనగానే గుమ్మంలో ఇద్దరు కూడా అడుగు పెట్టగానే ఏమైందిరా అయ్యా, ఇద్దరిని తీసుకెళ్ళావు కదా, ఏం జరిగింది? అమ్మా ఒప్పుకోలేదమ్మా అని విధంగా అనగానే ఇక ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. నన్ను గన్తో చంపాలని చూశారు పెద్దయ్య, అప్పుడు వదినమ్మే అడ్డుపడింది.
ఈ పెళ్ళిని పెద్దయ్య గారు అంగీకరించలేదు. ఎంత చెప్పినా కూడా మొండిగా ఉన్నారమ్మా. అంటే ఈసారి కూడా అమ్మాయి గారు నిన్ను కాపాడారన్నమాట. కానీ పెద్దనాన్నకు అక్కకి కాస్త డిస్కషన్ అయింది. పాపం ఇంకెప్పుడు కూడా నన్ను పిలవకూడదని చెప్పేసింది. అప్పుడు అక్క చాలా బాధపడిపోయింది. అయ్యో అవునా అమ్మ, మీ వల్ల వాళ్ళు దూరం అయిపోయారా? అదే నాకు చాలా బాధగా ఉంది. ఏం కంగారు పడకు, మళ్ళీ ఎలాగైనా వాళ్ళే ఒకటవుతారు సరేనా అని విరూపాక్షి నచ్చ చెప్తూ ఉంటుంది. సరే పెద్దమ్మ, ఇక మీరు రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రండి. మేము ఒక నిర్ణయం తీసుకున్నాం ఇద్దరం కూడా. ఏంట్రా అని రాజు అనగానే, మేము కొద్ది రోజులు బయట ఉండాలని అనుకుంటున్నాం, హోటల్లో ఉంటాంలే అన్నయ్య అని విధంగా గోపి చెప్పగానే, ఇప్పుడున్న పరిస్థితిలో మీరు బయట ఉండకూడదు, ఎందుకంటే మీరు ఈ ఇంట్లోనే ఉండాలి, ఎందుకంటే కాస్త మీపై ప్రమాదం ఉంది కాబట్టి అన్నీ సర్దుకున్నాక ఆ తర్వాత ఆలోచిద్దాం. అప్పటి వరకు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అయినా పింకీ బాధ్యత నాది, నీ బాధ్యత కూడా నాదే కదా. ఇందులో నువ్వు ఎక్కడో వెళ్ళి ఎందుకు ఉండాలి, ఈ ఇంట్లోనే ఉండాలి అని ఈ విధంగా చెప్పగానే, సరే రాజు, ఇక నీ ఇష్టం, నేను కాదనను. పాపం రూప ఎంత బాధపడి ఉంటుందో ఏంటో అని విరూపాక్షి చాలా బాధగా దీనంగా ఉండిపోతుంది. ఇక అంతలో బంటి రాగానే, నాన్న మీరు నన్ను మర్చిపోయారు. సారీ బంటి, నేను మర్చిపోయాను. రేపు ఒక ముఖ్యమైన రోజు. ఏంటి బంటి అది? రేపు నా బర్త్డే నాన్న, సెలబ్రేషన్ చేయాలి. ఖచ్చితంగా సెలబ్రేషన్ చేస్తాను బంటి. ఈ యాహూ అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే పింకీకి మాత్రం బంటియే నా కన్న కొడుకన్న విషయం తెలియకూడదు అని చెప్పగానే, సరేరా అయ్యా అని ముత్యాలు అంటూ ఉంటుంది. పెళ్ళైతే జరిగింది కానీ నాన్న ఇలా మాట్లాడతారని అనుకోలేదు. ఎప్పుడు మళ్ళీ నాన్న నన్ను అర్థం చేసుకుంటారో ఏంటో అర్థం కావట్లేదు. ఏ రోజైతే రాకూడదని అనుకున్నానో మళ్ళీ అదే రోజు వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేయాలి భగవంతుడా అని రూపా మనసులో చాలా బాధపడిపోతూ అనుకుంటూ ఉండగా అంతలో పింకీ ఫోన్ చేస్తుంది. హలో పింకీ, బాగున్నావా? బాగున్నానక్క. అందరు కూడా ఎంతో సంతోషంగా చూస్తున్నారు. నేను అత్తింటికి కాదు పుట్టింటికే వచ్చినట్టు అనిపిస్తుంది. వాళ్ళు ఎలా ఉంటారో నాకు బాగా తెలుసు. అవునక్క, రాజును చూస్తే సరిపోదా మనకి అని విధంగా పింకీ అంటూ ఉంటే, అవును అమ్మ ఎలా ఉంది, అమ్మ ఏమంటుంది, పెద్దమ్మ నాకు సపోర్ట్గా మాట్లాడుతుంది, ఇంట్లో అందరూ కూడా చాలా అండగా ఉన్నారక్క, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. కానీ నా వల్లే పెద్దనాన్న నీతో మాట్లాడట్లేదు. అయ్యో పింకీ, నాన్న ఎప్పుడో ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటారులే, ముందు ఆ విషయం వదిలేసే. ఇంట్లో అందరు కూడా సంతోషంగా ఉన్నారు కదా? అందరు సంతోషంగా ఉన్నారక్క.
అక్కడ జరిగిందంతా ఇక్కడ చెప్పామక్క, అందరూ చాలా డిసప్పాయింట్లో ఉన్నారు. కానీ ఆ తర్వాత ఏదో ఒక రోజు పెదనాన్న అమ్మ నాన్న అర్థం చేసుకుంటారనే నమ్మకం అయితే నాకుంది. అదే నమ్మకం మీద ఇప్పుడు నేను ఉంటున్నానక్క. పింకీ, ఏదో ఒకరోజు వాళ్ళే తెలుసుకుంటారు, సరేనా? నువ్వేం కంగారు పడకో. సరే అక్క అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక మరోవైపు సూర్యప్రతాప్ జరిగిన సంఘటనని తలుచుకుంటూ మండిపడిపోతూ ఉండగా, నాన్న నన్ను క్షమించండి నాన్న, నాన్న అని పిలవకు ప్లీజ్ నాన్న, మీరు కాకపోతే నన్ను ఇంకెవరు అర్థం చేసుకుంటారు నాన్న. నాన్న అని పిలవకని ఒకసారి చెప్తే నీకు అర్థం కదా? అయినా ఎన్నిసార్లు నా పరువు తీస్తావు? ఆ రోజు అప్పుడు అలా, ఇక ఈ రోజు ఇప్పుడు ఇలా. అది కాదు నాన్న. ఏంటి ఏది కాదు? నువ్వే ఇదంతా చేశావని నేను అస్సలు ఊహించలేదు. నాన్న మాటను కాదనుకొని చేశావు. ఇంకెప్పుడైనా నువ్వు నాన్న అని పిలిస్తే మాత్రం పిలుపు ఉంటుందేమో కానీ నేను మాత్రం ఉండను. వద్దు నాన్న, మీరు అలా మాట్లాడకండి. నువ్వు ఇంకోసారి నన్ను అలా పిలవకు నాన్న, ప్లీజ్ నాన్న. పిలవకని చెప్తే నీకు కదా, నువ్వు నాకు ఎదురు పడకూడదు. అసలు నాకంటే నువ్వు పడకూడదు. అలాగైతేనే ఈ నాన్న ఉంటాడు, లేకపోతే ఈ నాన్న ఉండడు. వద్దు నాన్న, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను నాన్న అని అంటూ వెంటనే అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది రూప. ఇలా జరిగింది ఏంటి అసలు? ఇప్పుడు నా కొడుకు ఉండేవాడైతే 6 ఏళ్ళు పడి ఉంటాయి. కొడుకే లేకుండా పోయాడు. కొడుకుండేది ఉంటే నాన్న పేరు పెట్టుకొని ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. మంచి స్కూల్లో పిల్లల్ని వేసేవాళ్ళం. ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు ఊహించలేదు. అంతలో చంద్ర సుమ ఇద్దరు ఆలోచిస్తూ ఉండగా, ఏంటి తమ్ముడు పింకీ చేసిన దాని గురించి ఆలోచిస్తున్నారా? ఏదో ఒకరోజు తనే తెలుసుకుంటుంది. అసలు తన వల్ల పరువు పోయింది, ఎలా మళ్ళీ అన్నయ్య పరువు వెనక్కి వచ్చేది అని ఆలోచిస్తున్నానక్క అని చంద్ర అంటూ ఉంటాడు.